అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. వృషభ రాశి వారికి ఏప్రిల్ పదకొండవ తేదీన అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఏ విధంగా ఉన్నాయి, వీరి జీవితంలోకి ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం ఈ రోజున ఏ విధంగా మలుపు తిరగబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. మరి వృషభ రాశి వారు ఎవరైతే కొత్తగా ఇప్పుడు మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజున దిన ఫలితాల ప్రకారం శుభ అశుభ ఫలితాలను చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఈ రోజున చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. వీరి జీవితంలోకి ఒక ముఖ్యమైన వ్యక్తి అయితే రేపు ఈ రోజున వీరికి ఎదురు కాబోతున్నారు. వారి వలన వీరి జీవితంలో అంటే ఇప్పటి వరకు మీకున్నటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే మీకున్నటువంటి అర్థం కానటువంటి పరిస్థితులలో దేని గురించి అయినా కానీ ఎవరైనా కానీ ఒక మంచి పరిష్కారం చూపిస్తే బాగుండు అనేటువంటి అవకాశం కోసం ఎవరైనా ఎదురు చూస్తుంటే కనుక తప్పకుండా మీకైతే ఈ రోజున ఆ వ్యక్తి ద్వారా జీవితం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. అంటే ఏ విధంగా అంటే మీకు వ్యాపార పరంగా ఒక మంచి సలహాదారు ద్వారా కావచ్చు, లేదంటే ఉద్యోగపరంగా మీకు చాలా అవకాశాలు రాక ఇబ్బంది పడుతున్నట్టయితే ఏదైనా ఎంట్రీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, లేదంటే ఇలా మాకు ఈ ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి మేము అటెండ్ అవుతామో చెప్పేసి నేను దగ్గర నుండి తీసుకోవడం కానీ, ఇలా ఒక ముఖ్యమైన ముఖ్యమైన వ్యక్తి ద్వారా మంచి జరగబోతుంది. వృషభ రాశి అనే రాశి చక్రంలో రెండవ రాశి. రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్లకు మీ బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా నిన్నటి వరకు కొన్ని పరిమితం కావాలి అని చెప్పి జ్యోతిష శాస్త్ర ప్రకారం రాసి పెట్టి ఉంది. అయితే ఈ రోజున మాకు ఏ కష్టాలు సమస్యలు ఎదురవ్వవా మేడం అని చెప్పి అడగవచ్చు. ఉంటాయండి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సమస్యలు, అలాగే ఒడిదుడుకులు అనే వారికి ప్రతి ఒక్కరికి కూడా ఉంటూనే ఉంటాయి. కాకపోతే గ్రహాల యొక్క అనుకూల ప్రభావం అనేది ఒక్కొక్క రోజున ఒక్కొక్కలాగా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క రోజున ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మన యొక్క గ్రహాల యొక్క పరిస్థితులు మనకు అనుకూలంగా ఉంటే ఆ రోజంతా కూడా చాలా, ఒక్కొక్కసారి గమనించండి, ఎంత ప్రయత్నించా కూడా పీస్ఫుల్గా ఉందామన్న మన మనసు ఉన్నదన్నమాట. ఒక్కొక్కసారి మనం ఎంత పని చేసినప్పటికీ కూడా చాలా రిలాక్స్గా ప్రశాంతంగా మన మనసు అనేది ఉంటుంది. దానికి కారణం అనేది మన యొక్క గ్రహాల యొక్క పరిస్థితుల ప్రభావం వల్ల కావచ్చు, లేదంటే మనకు మనమే కొంచెం కొన్ని విషయాల యందు ఏదైనా కానీ మనకు మనం తమాయించుకొని ఏదైనా ఒక మంచి చెడు అని జాగ్రత్తగా ఆలోచించినప్పుడు మన మనసును మనం జాగ్రత్తగా కుదుటపడే విధంగా చేసుకోవచ్చు. ఇక ఆ వ్యక్తి మరెవరు కాదు, మీ మంచి కోరే వ్యక్తి, మీ మంచి మనసు ఉన్నటువంటి ఒక ముఖ్యమైన వ్యక్తి, మీ దగ్గర బంధువు కావచ్చు, మీ ఆత్మీయులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, ఈ విధంగా అనమాట.
కాబట్టి వారు ఇచ్చేటువంటి ఐడియాస్ కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ మీకు ఎంతో చక్కగా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు రేపటి రోజున అన్ని విధాలుగా కూడా మీకు మీ కెరియర్లో అన్ని రంగాల్లో మీకు రాబడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు ధనవర్షం అనేది అధికంగా కూరబోతుందని చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పుకోవాలంటే ముఖ్యంగా ఈ రాశి జాతకులకు వీరి జీవితంలో మరో అంటే రేపు ఈ రోజున సాయంత్రంలోపు ఒక కీలకమైనటువంటి పరిణామాలన్నీ చోటు చేసుకోబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేనే లేదు. మరి ఈ రోజున వీరి లైఫ్ అనేది ఎంత వినూతంగా మారిపోతుంది, ఇదంతా కూడా ఒక వ్యక్తి కారణంగా చెప్పుకోవచ్చు. ఇక భాగస్వామి వ్యాపారం కావచ్చు, ఈ విధంగా ఎక్కడైనా కానీ రాశి వారి జీవితంలో తలరాత మార్చేటువంటి వ్యక్తి అయితే తప్పకుండా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రాశి వారికి తప్పకుండా ఈ రోజున కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా దూరం అవుతాయని చెప్పుకోవాలండి. కుటుంబంలో ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్నటువంటి చిన్నపాటి సమస్యలు కావచ్చు, పెద్దపాటి సమస్యలు కావచ్చు, లేదా కుటుంబంలో ఉన్నవారు పెద్దవాళ్ళ ఆరోగ్యం పట్ల కావచ్చు, పిల్లల పట్ల ఆరోగ్యం కొంచెం చాలా రోజుల నుండి మిమ్మల్ని బాధిస్తున్నా కానీ ఆ యొక్క అనారోగ్య పరిస్థితులను వారిని చూస్తూ మీరు ప్రశ్నలకు వెళ్ళిపోయి ఎక్కువగా ఒత్తిడితో ఎక్కువగా లోన్లీగా ఫీల్ అయిపోయి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో మీ దగ్గర ధనం లేక ఇలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఈ రోజున అన్నీ కూడా నార్మల్గా మీకైతే అనిపిస్తాయన్నమాట. అంటే దానికి తగినటువంటి వైద్యుని సంప్రదించడం కానీ, మీకు ఏదైనా కానీ ధనం అందుబాటులోకి రావడం కానీ ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. కాబట్టి వా దానివల్ల మీకు కొంచెం ఒత్తిడి నుండి అయితే రిలీఫ్ అవుతారు. ఇంకా అలాగే కొన్ని విషయాలను అంటే మీరు చాలా రోజుల నుండి మిమ్మల్ని మోసం చేస్తున్నటువంటి విషయాల పట్ల కొంతమంది వ్యక్తులను కనుక్కుంటారు. ఆ వ్యక్తుల ద్వారా మీకు నిజ నిజాలన్నీ కూడా తెలిసి ఆశ్చర్యపోబోతున్నారు. అంటే వాళ్ళు మీరు ఎంతగా వాళ్ళని నెత్తిన పెట్టుకున్నారంటే ఆ వ్యక్తులను మన అని నమ్మేసి మీకు ఇంట్లో జరిగే ప్రతి విషయం కూడా వారితో చెప్పుకున్నారు. అలాగే మంచి చెడులు కానివ్వండి, లేదంటే మీరు చేసే పనులు కానివ్వండి, చేసే పనులు కానివ్వండి, ఇలా కుటుంబంలో ఉన్న సమస్యల గురించి అన్నీ కూడా చెప్పుకున్నారు. అయితే వారికి ఇప్పుడు బలహీనతగా మీరు మారిపోయారు. ప్రతి విషయాన్ని కూడా మిమ్మల్ని బెదిరిస్తున్నట్టుగా, ఏదో మీ దగ్గర ఏదో పెద్ద గొప్పగా గర్వంగా ప్రవర్తిస్తూ మిమ్మల్ని కొంచెం తక్కువ చేసినట్టుగా వారైతే ప్రవర్తిస్తున్నారు. వాళ్ళని చూస్తే ఆశ్చర్యపోబోతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళతోట నా కుటుంబ సభ్యులు నా యొక్క కుటుంబ సమస్యలను చెప్పుకున్నాను, అయ్యా వీళ్ళతోన నేను ఇన్ని రోజులు ఇంత ప్రేమగా మాట్లాడాను, వీళ్ళకా నేను సహాయాన్ని అందించాను, అనవసరంగా నా కుటుంబంలో ఉన్న వారిని కూడా నమ్మలేదని, నా బంధువర్గాలు నమ్మలేదే, ఇలాంటి వారిని ఎందుకు నమ్మాను అని చెప్పేసి చాలా బాధపడతారంటే ఈ సందర్భంలో మాత్రం కొంచెం మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే ఏమి చేయలేమండి, లోకం అలా ఉండిపోయింది. అందరూ కూడా మన ముందు చాలా చక్కగా మాట్లాడతారు, మన వెనకాల గోతులు తీస్తూ ఉంటారు. మన ముందు మాత్రం చాలా అమాయకుల్లాగా కావాలంటే ఏడ్చైనా సరే మేము ఇది చేయలేదు, మేము ఈ పని కాదు, మా వల్ల కాదు, మేము అసలు ఇలాంటి వాళ్ళం కాదు అని చెప్పేసి ఇలాగా మన దగ్గర మాట్లాడతారు. కానీ మన వెనకాల ఎలా ప్రవర్తిస్తారంటే మనకు తెలియని విధానంగా మన ఒక మనిషి వాళ్ళలో ఉంటారు అనే విధానంగా బిహేవ్ చేస్తారనమాట. కాబట్టి ఎవరైనా కానివ్వండి, కుటుంబంలో జరిగేటువంటి విషయాలను పొరపాటున కూడా ఎవరితో షేర్ చేసుకోకండి. ఈ రోజుల్లో ఎవరిని కూడా నమ్మడానికంటూ ఎవ్వరూ లేరు. అంటే అందరి విషయాలు కాదండి, కొంతమంది ఉంటారు పని కట్టుకొని మన విషయాలను రాబట్టుకోవడానికి కానీ, లేదంటే మన దగ్గర ఉంటూ అన్ని విషయాలు జాగ్రత్త తెలుసుకొని వేరే వాళ్ళతో మన ముందు మనతో చాలా బాగా మాట్లాడినటువంటి మాట్లాడి వాళ్ళ ముందు విమర్శలు చేస్తుంటారనమాట. కాబట్టి అలాంటి వారి పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండండి. అలాంటి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ బలం బలహీనతల గురించి అస్సలు చెప్పుకోకండి. ఎంతవరకు మీరు వారితో మాట్లాడతారో అంతవరకు మాట్లాడండి, మిగతా అంతా కూడా ఆఫ్ చేయండి, అసలు పూర్తిగా అవాయిడ్ చేయండి అలాంటి వాళ్ళని. ఎందుకంటే మనకు అంత నమ్మక ద్రోహం చేసినటువంటి ఆ వ్యక్తులకు మన నెత్తిలో పెట్టుకున్నాం అనుకోండి, రేపన్న రోజు మనకు కొంచెం కూడా ఈ సమాజంలోనే కాదండి, మన ఇంట్లో మనకు వాల్యూ ఇవ్వరనమాట. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా పరిశీలించి వాటికి దూరంగా ఉండడం వలన ముందు ముందు రోజులలో మీ బంధాలు అలాగే మీరు కూడా జాగ్రత్తగా ఉండగలుగుతారు. కాబట్టి అలాంటి వారి వల్ల కుటుంబాలు కూడా నాశనం అయిపోయినవి చాలా ఉన్నాయి. కాబట్టి రాశి వారికి రేపటి రోజున ఇలాంటి నిజ నిజాలు తెలుసుకున్నప్పుడు మనసు కొంచెం బాధపడుతుందన్నమాట. ఎన్ని రోజుల నుంచి చాలా తప్పు చేశాను అనేటువంటి ఒక ఫీలింగ్ మిమ్మల్ని చాలా బాధ పెడుతుంది. కాబట్టి ఆ ఫీలింగ్ నుంచి మీరు వెంటనే బయటకి రండి. ఎందుకంటే ఆలోచించినా కూడా మీరు ఏం చేయలేరు. ఎందుకంటే ఆల్రెడీ అయిపోయిన విషయాల గురించి వాళ్ళకి చెప్పేసి అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ దగ్గర చేతులు కాలిన దగ్గర ఇక ఏదైనా ఒకటి చేసేది కదండి. కాబట్టి చెప్పినవన్నీ కూడా చెప్పేసుకొని మనం ఇంకా అయ్యో ఈ విషయం చెప్పకుండా ఉంటే బాగుండు, వీరికి సహాయం చేయకుండా ఉంటే బాగుండు అని చెప్పేసి మీరు అనుకున్నా సరే దానివల్ల ఉపయోగం అయితే ఉండదు. కాబట్టి ఇక ముందు ముందు అయినా కానీ ఈ విషయం దగ్గర జాగ్రత్త పడండి. అలాగే మీకు డబ్బుకు సంబంధించినటువంటి విషయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పుకోకండి. అలాగే మీ ఇంట్లో జరుగుతున్నటువంటి భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి విషయాలు కావచ్చు, లేదంటే మీ ఇద్దరికి ఏదైనా గొడవ జరుగుతున్నా కానీ ప్రతి ఒక్క విషయాన్ని అలా షేర్ చేసుకోవడం వల్ల కొంచెం మీరు వారి వద్ద కొంచెం తక్కువ కనిపిస్తారనమాట. మిమ్మల్ని చాలా చులకనగా భావిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విషయాలు కూడా చెప్పుకోకండి. ఎటువంటి బాధన తప్పదు కానీ మనకు బ్రహ్మదేవుడు రాశాడు, మనకి జీవితాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం ఎప్పటికైనా కానీ ఈరోజు ఇది మాట్లాడుకోకపోయినా గొప్పగా తర్వాత కుటుంబ సభ్యులంతా ఒకటి అవుతాం. కాబట్టి బయట వాళ్ళని ఎప్పుడు కూడా చర్చనివ్వకండి. ఇలాంటి పర్సనల్ విషయాలకు సంబంధించి వారికి విషయాలు కూడా చెప్పుకోకపోవడం మీకు అన్ని విధాలుగా కూడా మంచిది. కాబట్టి తెలుసుకున్నారు కదండి. మరి రాబోతున్నటువంటి శుభవార్తల విషయానికి వస్తే ఇలాగే ఇంటర్వ్యూలో మీరు అటెండ్ అయినటువంటి ఆ జాబ్ అనేది మీకు చేతికి రావడం, అలాగే వ్యాపారాల్లో సంబంధించినటువంటి మంచి రాబడి అనేది మీరు పొందడం లాంటివి జరుగుతాయి. అలాగే విద్యార్థులకు మంచి గుడ్ న్యూస్లు అనేటివి వింటారని చెప్పుకోవాలి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితం ఈ విధంగా ఉంటుందండి. కాబట్టి మీరైతే జాగ్రత్తగా ఉండండి. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించుకోండి. మరి ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయం గడపకపోవడం వలన వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటుమాయమవుతాయి. సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీ కుటుంబ సభ్యులకు కోపానికి బాధితుడు అవుతారు. కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి. మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు వాడండి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. గ్రహ నక్షత్రాల రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్, చాక్లెట్ తినే అవకాశం అయితే ఉంది. ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు, మీకైతే ఎప్పుడు వెనుక ఆలోచించకుండా కూడా సానుకూలత ఉంటుంది. వైవాహిక జీవితం గతం ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు. మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచన సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టుగా మార్చుకోండి.